మట్టిలో తేమ ఉంది, రేయికో వెన్నెలుంది, నమ్మితే రేపు నిది, జీవితం సాగనుంది. వెళ్ళేదారుల్లో ఆకాశం తోడుంది, హద్దే నీకొద్దు నీ నవ్వే వీడొద్దు. మట్టిలో తేమ ఉంది, రేయికో వెన్నెలుంది.
BC Janardhan Reddy గారికి మా ధన్యవాదాలు. మాది బనగానపల్లె, తెలుగుపేట, బాణముక్కల గ్రామము. మాకు 2014 BC Janardhan Reddy గారే బండి శాంక్షన్ చేసి ఇచ్చినారు. వికలత్వం ఉంది కాబట్టి మళ్ళా దయాధర్మం మీద అడిగినందుకు మళ్ళా ఈ 2024లో మళ్ళా ఆయన ఉన్నా లేకున్నా మాకు దయాధర్మం మీద 3 గంటల ట్రైసైకిల్ ఇచ్చినారు. జై జై తెలుగుదేశం, జై BC Janardhan Reddy.
పట్టుదల నీ పడవై దాటు పద సాగరం, నేల తల్లి నేర్పే కదా గుండెలోని ఓ నిబ్బరం. నిక్కమున్న బాటలోన నీ పయనం నీకు జయం, ఊపిరున్న కాలమంతా ప్రేమేగా నీకు వరం.